వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని తెలంగాణ రాష్ట్ర పోలీస్ హౌసింగ్ బోర్డు మాజీ చైర్మన్ కొల్లెటి దామోదర్ సోమవారం స్వామివారిని దర్శించుకున్నారు ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకున్న అనంతరం స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడెమక్కును చెల్లించారు ఈ సందర్భంగా వేద పండితులు ఆశ్రవదించి స్వామివారి ప్రసాదాన్ని అందజేశారు దర్శనానంతరం కొల్లెట్టి దామోదర్ శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి అన్నపూర్ణ సత్రాన్ని సందర్శించి ఆదిత్యం స్వీకరించారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ వేములవాడ రాజరాజేశ్వర స్వామి పేదల దేవుడని ఆలయ అభివృద్ధి పనులను వేగవంతం చేసి భక్తులకు మరింత సౌకర్యంగా దర్శనాలు కల్పించాలంటూ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సూచించారు అదేవిధంగా అన్నపూర్ణ సత్రం వ్యవస్థాపక అధ్యక్షులు తాటికొండ వాణి పవన్ కుమార్ దంపతులు చేసిన సేవను అభినందించారు సత్రం అభివృద్ధికి తర్వాత సహాయ సహకారాలు అందిస్తానని హామీ ఇచ్చారు ఈ సందర్భంగా కొల్లెటి దామోదర్ ను సత్రం వ్యవస్థాపక అధ్యక్షులు తాటికొండ వాణి పవన్ కుమార్ దంపతులు సెలవుతో సన్మానించి స్వామివారి చిత్రపటాన్ని ప్రసాదాన్ని అందజేశారు మా దేవుడు వేములవాడ రాజరాజేశ్వర స్వామి వేములవ రాజన్నను దర్శించుకోవడం జరిగింది చాలా సంతోషంగా ఉన్నా ఎందుకంటే శివరాత్రి పండగలా కనపడ్డది నాకు ఈరోజు వేములవాడలో వేములవాడ పేదల దేవుడు మంత మాస్ ఈ తెలంగాణ ప్రాంతంలో ప్రత్యేకించి కరీంనగర్ ఆదిలాబాద్ వరంగల్ ప్రాంతంలో ప్రతి ఇంటికి ఇంటి దేవుడు కులదేవుడు వేములవాడ రాజన్నని రాజన్న రాజరేశ్వర స్వామి అనుగ్రహం అందరి మీద ఉండాలని తెలంగాణ ప్రాంతం స సుభిక్షముగా ఉండాలని భారతదేశంలో అందరూ కూడా మంచిగా ఉండాలని ఆ పార్వతీ పరమేశ్వరులను ప్రార్థించడం జరిగింది చాలా సంతోషం ఇక్కడ డెవలప్మెంట్ కూడా చూస్తుండడం జరుగుతుంది భక్తులకు ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వానికి నా విన్నపం ఏంటంటే సాధ్యమైనంత త్వరగా భక్తులకు ఇబ్బంది కలగకుండా చేయాలనేది ప్రజల భక్తుల విన్నపం ఎందుకంటే ఒక టైం బౌం ఒక టైం తీసుకొని ఎన్ని సంవత్సరాలు చేస్తారో వేరే కాంట్రాక్ట్స్ వేరు రోడ్లు కాంట్రాక్ట్లు వేరు ఇరిగేషన్ ప్రాజెక్టులు వేరు ఇది ఒక దేవాలయం కాబట్టి ఒక పవిత్రమైన స్థలం కాబట్టి దీన్ని ప్రత్యేక సెట్తోటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అంటే ప్రభుత్వం కానీ ప్రత్యేక సెలవు చూయించి ఒక టైం ప్రకారం నిర్మాణం చేస్తే భక్తులకు అసౌకర్యం ఉండదు భక్తులు చాలా మా చాలా లక్షల మంది వస్తారు ప్రత్యేకించి శబరిమల వచ్చే వాళ్ళు కానివ్వండి ప్రతి ఒక్కరు కూడా వచ్చే దేవుళ్ళు కాబట్టి ప్రార్థకులతో త్వరగా ఒక టైం పెట్టుకొని నిర్మాణం చేస్తే మంచిది అనేది మా సూచన ఇది ఒక సూచన మాత్రమే చాలా సంతోషం ఎవరో రాజరాశురాడు అందరి మీద ఎవరో కటాక్ష భూమి అందరం బాగుండాలని కోరుతున్నాం ఓం నమస్ ఆర్యశ్య ముద్దుబిడ్డ మా ప్రియతమ నాయకులు అన్నా కొనే దామోదరన్న గారు ఈరోజు మేము ఆర్యశ్వర స్వామి దర్శాంతం చేసి దర్శనం చేసుకొని ప్రత్యేక కోడెముక్కులు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది వారికి వేద పండితులు ఆశీర్వదించి స్వామివారి ప్రసాదం అన్నగారు చాలా ఏం సుదీర్ఘ రాజకీయ ఉన్నటువంటి వ్యక్తి అన్న అన్న బీఆర్ఎస్ గవర్నమెంట్లో నాలుగు టర్న్లు పోలీస్ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా సేవలు అందించి మా వైశ్య సంఘానికి కూడా ఆదర్శదాయకంగా మాకు ఒక దిక్సూచిగా అన్నగారు మాకు ప్రతి విషయంలో కానీ ఏ విషయాల్లో కూడా మా వెన్నట్టు ఉండి మాకు మార్గదర్శనం ఉన్నటువంటి అన్నగారు పుల్లెడ్డి దామోదరన్న గారు ఈరోజు రాజేశ్వర స్వామి దర్శనత్వం ఇచ్చేసి దర్శనం అనంతరం మా సత్రంకి ఇచ్చేసి మన ఆతిథ్యం స్వీకరించేందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా రాజేశ్వర స్వామి పరమేశ్వరి కాశీ అన్నపూర్ణదేవి ఆశీస్సులు వెళ్ళగల ఉండాలని కోరుకుంటూ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవేశ్వత్యానద సత్రం మరి ఇక్కడికి రావడం చాలా సంతోషం పవన్ కుమార్ శ్రీమతి వారే గారు వారు వైశ్యసత్రం పెట్టి మరి పేద వైశ్యులకు ఎక్కడి నుంచి రాష్ట్రం నలుమూలల మారుమూల ప్రాంతాల నుంచి ఇచ్చిన వైశ్యులకు సేవలు అందిస్తున్నందుకు నిజంగా పవన్కు కు వారి స్త్రీలకి వారికి అభినందనలు తెలియజేస్తాయి ఆ అమ్మవారు కన్యాక పరమేశ్వర అనుగ్రహం ఉండాలని పార్వతీ పరమేశ్వర అనుగ్రహం ఉండి ఈ వైశ్యసత్రం దినదిన అభివృద్ధి చెంది ఒక మంచి ప్లాట్ కూడా తీసుకొని ప్లానింగ్లో ఉన్నారు అన్ని సదుపాయాలతోటి కొత్త సత్రం ప్లానింగ్ చేసుకోవడం చాలా సంతోషం ఇప్పుడు చెప్పడం జరిగింది ఆ సత్రం కూడా త్వరలో వయసులకు అందుబాటులో నుంచి వయసు కాక వయసులో కూడా ఎవరు చెప్పినా కూడా భోజన సౌకర్యం కానీ అకామిడేషన్ కానీ కూడా చాలా సంతోషం మంచి సర్వీస్ చేసుకున్నందుకు మళ్ళొకసారి మీ ద్వారా పవన్కు కు శ్రీమతి వానికి ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బులు ఇచ్చే వాళ్ళు దాతలు చాలామంది ఉన్నారు సేవ వాళ్ళు టైం ఇచ్చేవాళ్లే ఇంత స్పీడ్ టైం ఇచ్చి వచ్చిన వాళ్ళకి ప్రేమతో భోజనం పెట్టడం ఇది చాలా సంతోషం వారి అన్నదానానికి వచ్చిన ఏ దానం లేదు అన్నదానం చేయడం మరి వాళ్ళ ప్రయోజన శుభత్వం పవన్ పవన్ శ్రీలతలు వారిని అభినందిస్తూ మరొకసారి అమ్మవారి కరుణ కటాక్షాలు ఉండాలని కోరుతూ నమస్కారం